నేను పాడుచున్న పాట సాగర సంగమం చిత్రం నుంచి మౌనమేలనోయి. ఆ, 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 మౌనమేలనోయి మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, తారాడే హాయిలో ఇంత మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. పలికే పెదవి వణికింది ఎందుకో, వణికే పెదవి వెనకాల ఏమిటో, కలిసే మనసులా విరిసే వయసులా, కలిసే మనసులా విరిసే వయసులా, నీలి నీలి ఊసులు లేత గాలి బాసలు ఏమేమో అడిగినా మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. హిమమే కురిసే చందమామ కౌగిట, సుమమే విరిసే వెన్నెలమ్మ వాకిట, ఇవి ఏడడుగుల వలపు మడుగుల, ఇవి ఏడడుగుల వలపు మడుగుల, కన్నె ఈడు ఉలుకులు కంటి పాప కబురులు ఎంతెంతో తెలిసిన మౌనమేలనోయి ఈత మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, తారాడే హాయిలో ఊహూ ఆహాహా ఇంత మౌనమేలనోయి ఈ మరపురాని రేయి. Thank you, thank you very much అండి.
ఏదో పాడానండి, నాకు వచ్చినట్టుగా పాడాను. మీ సపోర్ట్ మాకు కావాలండి. నెల్లూరు పిల్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా పాడుతున్నామో మీరు కామెంట్ చేస్తే మాకు ఎలా పాడుతున్నామో తెలుస్తుందండి. మీ కామెంట్, మీ షేర్ మాకు చాలా విలువైనవి. Please subscribe and share my channel. Bye అండి.